హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ పిండి మెంతి ఆకుతో అప్పటికప్పుడు చేసుకొని 10 రోజుల పాటు నిలవ ఉండే ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాము. దాంట్లో వచ్చి ఒక కప్పు నిండుగా మెంతి ఆకండి సన్నగా తరిగి తీసుకున్నాము. ఇది మనకి కొంచెం అలా మగ్గిన తర్వాత ఒక గుప్పెడంతా కొత్తిమీర అండి సన్నగా తరిగి దాన్ని కూడా వేసుకుందాం. స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం దీన్ని వేపుకుందామండి. వేగాల్సిన అవసరం లేదు, మనకి కొంచెం ఆకు మెత్తపడితేనే చాలండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఇలా మగ్గిన తర్వాత స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసుకుందామండి, పక్కన పెట్టుకుందాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, మనం వేపు పక్కన పెట్టుకున్న మెంతి ఆకు వేసేసుకుందామండి. ఆకు వేడిగా ఉంది కాబట్టి ఒకసారి మనం స్పూన్ పెట్టి కలుపుకుందామండి పిండిలో కలిసే విధంగా. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకున్నామండి. నూనె బాగా కాగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఇంగు వేసుకుందామండి. ఇలా వేసుకోవటం వల్ల చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఇప్పుడు దాన్ని పిండితో పాటు కలిపేసుకుందాం. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం వేసి పిండి మొత్తం మంచిగా ఆకంతా మనకి ముద్ద ముద్దగా ఉంది కదా, అది పిండితో పాటు చక్కగా కలిసేటట్టుగా చేత్తో కలుపుకుందామండి. ఇట్లా విడతీస్తూను మొత్తం చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేయాలన్నమాట. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు, అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, అర tea spoon red chilli flakes, ఒక టీ స్పూన్ నువ్వులు, ఒక పావు టీ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు ఈ మొత్తం మంచిగా కలుపుకుందాము. ముందు నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా ఈ మసాలాలన్నీ పిండితో పాటు మంచిగా కలిసేటట్టుగా కలుపుకుందామండి. నీళ్ళు చాలా తక్కువే పడుతుంది, చెక్ చేసుకుంటే కొంచెం కొంచెంగా అవసరాన్ని బట్టి నీళ్ళు కలుపుకుందాం. తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుంటే కలుపుకుందామండి. ఒక పావు కప్పు వరకే నీళ్ళు అయితే పట్టినాయి అనమాట. చెక్ చేసుకుంటే కలుపుకుందాం. పిండి అస్సలు పలచన కాకూడదు. ఇలా మనం ప్రెస్ చేస్తే కలుపుకున్నాం అనుకోండి, అందులో ఉన్న నీరంతా మనకి బయటకు వస్తుందన్నమాట. ఆకులో కూడా మనకి నీరు ఉంటుంది కాబట్టి ఇలా ప్రెస్ చేస్తే కలుపుకోవాలి పిండి. అప్పుడే మనకి పిండి పలచన అవ్వకుండా ఉంటుందండి. నీరు అనేది ఎక్కువగా పట్టదు. లేదంటే పిండి మనకి పలచన అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. రవ్వ నానుతుంది మనకి చక్కగాను. 5 నిమిషాల తర్వాత చూద్దాము, చక్కగా నానింది. దీన్ని ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకుని 2 ఈక్వల్ పార్ట్స్గా నేను డివైడ్ చేశానండి. ఇప్పుడు కొంచెం పొడి పిండి వేసుకుని దీన్ని పల్చగా మనం పూరీలాగా రోల్ చేసుకుందాము. మరీ పల్చగా కాకుండా మనం చెక్కలు చేసుకుంటాం కదండి, ఆ థిక్నెస్గా ఉంటే సరిపోతుందనమాట. మరీ మందంగా ఉన్నా కానీ మనకి వేగవండి, టైం ఎక్కువ తీసుకుంటుంది. లేదంటే లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. చాలా easy అండి చేసుకోవటం అయితే మాత్రం, టేస్ట్ చాలా బాగుంటుంది. డయాబెటిక్ పేషెంట్లకైతే చాలా మంచిదనమాట. చూసారు కదా, ఇలా మనం రుద్దుకున్న తర్వాత ఒక ఫోర్క్ తీసుకుని ఇలా ప్రిక్ చేసుకుందామండి. హోల్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి పూరీలాగా పొంగకుండా ఉంటుందన్నమాట. చక్కగా మనకి మంచి క్రిస్పీగా వేగుతుంది. ఇలా దగ్గర దగ్గరగా ప్రిక్ చేసుకుందాము. లేదనుకోండి మనం కట్ చేసుకొని చిన్న చిన్న పూరీలాగా వేసుకున్నాం అనుకోండి, మనకి పూరి పొంగినట్టుగా పొంగిపోతుంది అనమాట. అలా పొంగకూడదు మనకి. మనకి చెక్కల్లాగా రావాలన్నమాట, క్రిస్పీగా ఉండాలి. ఇలా మొత్తం మనం హోల్స్ పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా చిన్న గ్లాస్ తీసుకుని ఏదైనా కానీ కుకీ కట్టర్ ఉన్నా కానీ మీరు కుకీ కట్టర్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేను గ్లాస్తో కట్ చేసేసానండి. ఇలా అన్నిటినీ రౌండ్గా కట్ చేసుకుందాము. కట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న పిండి తీసేసుకుందామండి. తీసుకుని ఈ పిండి మళ్ళీ మనం ఇంకొక పూరీలాగా చేసుకోవచ్చు అనమాట.
అంతేనండి. ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తం తీసి పక్కన పెట్టుకుందాం. మిగతావన్నీ కూడా ఇలానే మనం చిన్న చిన్న పూరీల్లాగా చేసుకొని తీసుకుందామండి, చెక్కల్లాగాను. అన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, మనం తీసుకున్న ఒక కప్పు పిండికి ఇన్నైతే అయినాయండి మనకి. ఇప్పుడు కడాయిలో నూనె వేడెక్కింది. స్టవ్ వచ్చేసి వేడెక్కిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. ఒక్కొక్కటిగా వేసుకుని ఒకటి మనకి వేసిన తర్వాత పైకి వచ్చేసిన తర్వాత రెండోది వేసుకుందాం. అతుక్కోకుండా ఉంటుందన్నమాట అలా వేసుకుంటే మనకి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలండి. ఎందుకంటే గోధుమ పిండి కాబట్టి వేయగానే మనకి హైలో ఉందనుకోండి కలర్ మారిపోతుంది, కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. రెండు పక్కల మార్చి మార్చి చక్కగా ఎర్రగా కాలేటట్టుగా కాల్చుకుందామండి. మంచి క్రిస్పీగా నోట్లో వెన్నలా కరిగిపోతాయి అన్నమాట. 10 రోజులు నిలువ ఉంటాయండి అలానే ఫ్రెష్గాను. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, healthy recipes, steamed recipes చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, చక్కగా ఎర్రగా కాలిందనమాట, క్రిస్పీగా వేగిపోయింది. తీసేసుకుందామండి. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందాము. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అనమాట. షుగర్ ఉన్న వాళ్ళకి ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చూస్తేనే తెలుస్తుందనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. ఎవరైనా తినేదగ్గ ఒక మంచి recipe అని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, మంచి క్రిస్పీగా ఫ్రై అయినాయి అనమాట. నూనె అస్సలు పీల్చుకోవండి. టేస్ట్ చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.